సార్ మీకు ప్రతిపక్షవాద అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది ఇక్కడ రాదు ఇక్కడ ఐదేళ్లు రావడం కష్టం విమర్శ చేశారు ఆ మనిషి కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే కాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే అనంతపురం జిల్లా కుంతకల్ నియోజకవర్గం గుత్తి జనసేన పార్టీ తరఫున ఈరోజు పాత్రికేయుల సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఒక మహోన్నతమైనటువంటి పనికి మాలిన వ్యక్తి గురించి మాట్లాడడానికి అసలు మాట్లాడడం కూడా మాకు ఇష్టం లేదు కానీ తప్పదు ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాల కన్స్ట్రక్టివ్గా కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం జైలుకి బెయిల్కి మధ్య ఊగిసలాడేటువంటి పరమ నీచ నికృష్టమైనటువంటి వ్యక్తి ముఖ్యంగా ప్రజలందరూ కలిసి చీదరించినా కూడా ఇంకా బుద్ధిరానటువంటి వ్యక్తి నిజంగా ఆయన ఒక హిట్లర్ నియంతలాగా ప్రజలందరినీ నయవంచనకు గురి చేస్తే తిరస్కరించినా కూడా ఏమాత్రం బుద్ధి రాకపోకుండా అహంకార పూరితమైనటువంటి ఎంత అహంకారం అంటే అంటే మనుషులు అంటే కనీసం అంటే కనీసం గౌరవం అనేది లేనటువంటి వ్యక్తి నిజంగా అంటే గౌరవ ఆ పెద్ద మనిషికి చెప్తున్నాం మేము అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు పదే పదే నువ్వు ఎంత పెద్ద దేశీయ నేత మాకు అర్థం కావడం లేదు కానీ మీ నాన్నగారి ఆర్ పేరు దాంతో కాంగ్రెస్ అనేది తీసేస్తే సాధారణ కార్యకర్తగా కూడా ప్రజలు చూడరు వైఎస్ఆర్ గారి పేరు కాంగ్రెస్ పేరు సాధారణ కార్యకర్తగా చూడరు ఎటువంటి గాడ్ ఫాదర్ లేకోకుండా ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో సామాజిక బాధ్యతతో గెలిచినా ఓడినా అలు పెరగని పోరాటం చేసి సుమారు కంటే పది సంవత్సరాలు గెలిచిన ఒక ఎమ్మెల్యే ఉన్నా లేకోకున్నా ప్రజల మధ్యనే నిత్యం ఉంటూ ప్రజల గురించి పోరాటాలు చేస్తూ నిజంగా అంటే నువ్వు నూట డెబ్బై ఐదు కంటెస్ట్ చేస్తే నీకు పదకొండు గెలుకోటముల మధ్యలో మేము ఉంటూ అద్భుతమైనటువంటి పోరాట పడమతో ఈ రోజు ఒక అద్భుతమైన నాయకత్వంతో ముందుకు వస్తే ప్రజలు నిలబడితే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇది నాట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ దక్షిణ భారతదేశం కాదు భారతదేశంలోనే అతి గొప్ప విజయం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రైట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు దేశం మొత్తానికి ఎక్కడైనా ఉన్నాడు అంటే అది ఒక కొనిదల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అది రాబోయే రోజుల్లో పొలిటికల్ సైన్స్ లో ఒక కే స్టడీ కూడా బాగా గుర్తు తెచ్చుకో అలాంటి ఒక అద్భుతమైనటువంటి నాయకుడి గురించి నువ్వు మాట్లాడేటువంటి హంకర్ పడుతున్న మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా మనోభావాల్ని మమ్మల్ని రెచ్చగొట్టేలాగా నువ్వు మాట్లాడుతున్నావు అసలు నాయకత్వం గురించి మాట్లాడుతున్నావు కేవలం నువ్వు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా గాని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు ఒల ఏంది అని మేము ప్రశ్నిస్తున్నాం ముఖ్యంగా అదే మా నాయకుడు తొమ్మిదే తొమ్మిది నెలలో పంచాయతీరాజ్ శాఖ అంటేనే పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు దేశంలోనే కనీ రీతిలో పదమూడు వేల మూడు వందల పైగా ఒకటే రోజు గ్రామ సభలను ఏర్పాటు చేసి గిన్నీస్ బుక్కే గిన్నీస్ బుక్కే మా నాయకుడు నాయకత్వం గురించి హర్షించింది అసలు మా నీకు పోటీన మా నాయకులు ఎలా పనిచేస్తున్నారు తెలుసా మా నాయకుడు గొడవల పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేల గ్రామ సభలు పెడితే దానికి పోటీగా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో శ్రీ నారా లోకేష్ గారు నలభై నాలుగు వేల పడి పండగ పెడతారు ఏ రోజైన ఆరోగ్యకరమైన వాతావరణంలో పనిచేసిన దాఖలాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నాయా అని మేము ప్రశ్నిస్తున్నాం విఘ్నులైన ప్రజలన్నీ ఇవన్నీ గమనించారు కాబట్టి ఇలాంటి అహంకారపూరితమైన వ్యక్తిని ఖచ్చితంగా అతపాతాలని పాతాలని తొక్కాలని చెప్పని చెప్పి మా నాయకుడి మాటను అనుసరిస్తూ నీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ పదకొండు మీరు ఇలాగే మాట్లాడితే ఇంకా ఒక గొప్ప విషయం చెప్పాలా నిన్నటి నుంచి నాకు ఫోన్స్ గౌరవ వైసీపీ మిత్రులు కూడా చీదరించుకుంటారు అట్లే ఇట్లాంటి నాయకుల్ని నాయకత్వంలో పనిచేస్తా అనేది ఇట్లాంటి వ్యక్తితోనా మేము పనిచేస్తా అనేది ఇంత తప్పగా నువ్వు నువ్వు అవునన్నా కాదన్నా రాజ్యాంగ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నువ్వు మర్చిపోతున్నావేమో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అలా తప్ప మెజార్టీ కాదు డెబ్బై వేల పైచులకు మెజార్టీ దగ్గర వ్యక్తి గెలుపోవటంలో సహజం ఖచ్చితంగా అంటే గెలిపే అనుకుంటే ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది అవి కాదు ప్రజాస్వామ్య బద్దంగా ప్రజల చేత ప్రజలతో ఎన్నుకోబడినటువంటి దేశంలో ఉన్నావు నీ అహంకార పూరితమైన మాటలు మాట్లాడడం వల్ల నిన్నీ నిన్ను అనుసరించినటువంటి నాయకులు కూడా తక్కువ చేయొద్దు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ నువ్వేదో గౌరవమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఫీల్ నువ్వు ఏదో దేశీయ నేత అని చెప్పని చెప్పని చెప్పి అసలు దేశీయ నేత ఎవరు తెలిసినా మూడు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి భారత శాతం నరేంద్ర మోడీనే గర్భించద నాయకుడు ఎవరప్ప అంటే పవన్ కళ్యాణ్ మేరే అది అక్కడ ఉండేది ఆంధీ కాదు తుఫాన్ అన్నాడు తెలుసా గాలి కాదు తుఫాన్ అదే అని చెప్పి అలాంటి దేశీయ నేత మా ప్రశ్ని ప్రశంసించాడు నువ్వే ఎంత నీ బద్దకి ఎంత జగన్మోహన్ రెడ్డి గారు గాలి మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టి ప్రజల్ని మభ్యపరిచి మీ గౌరవ నాయకుల్ని రాంగ్ డైరెక్షన్ లో పెట్టి మరీ ప్రజాస్వామ్యాన్ని ఏదో కూని చేద్దామని చెప్పని చెప్పి అనుకుంటున్నామేమో మేము మీకు ఇప్పటికైనా ఇంకోసారి తెలియజేస్తుంది ఏంటంటే మీరు గౌరవ తల్లిని చెల్లిని గౌరవించలేనటువంటి వ్యక్తి మీరు మీరు మా గురించి మాట్లాడుతున్నారు మళ్ళా మా గౌరవ భాగ్యం కాకపోతే మళ్ళా మీ ప్రెస్ మీట్ పెట్టి మీకు కౌంటర్ ఇయల్లా నిజం సిగ్గు సిగ్గుచేట్టుగా అది భావిస్తూ మేమే తలదించుకుంటున్నాం నీకు ప్రెస్ మీట్ ఇస్తానని దానికి ఏది ఏమైనా తల్లిని చెల్లిని గౌరవించలే వ్యక్తి ఎంత అహంకారపూరితమైనటువంటి వ్యక్తి అనేది గౌరవం ప్రజలందరూ గమనించాలా రాబోయే రోజులు ఇంకా తగిన బుద్ధి చెప్పాలని చెప్పుకుంటూ మేము ముఖ్యంగా వైఎస్ఆర్ సిపిలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలా మంచి నాయకులు ఉన్నారు మాకు వాళ్ళ పట్ల చాలా గౌరవం ఉంది వాళ్ళ గౌరవాన్ని తగ్గించేటువంటి నాయకులు మీకు చెప్తున్నాము ఆ నాయకుని వదిలిపెట్టి లక్షణంగా ప్రజాసేవ పరమావధిగా భావించే వ్యక్తులు కూడా ఉన్నారు అక్కడ కూడా వెల్కమ్ చెప్తున్నాం ఈ రోజు నుంచి మా పార్టీలకు రాండి నిజంగా పూల పెట్టుకొని మా తల్లి పెట్టుకుంటాం ప్రజాసేవ ఏ నాయకులైనా రాండి అని చెప్పి అని చెప్పి తెలుపుకుంటూ ఏది ఏమైనా కనీసం గతంలో నువ్వు సుప్రీం కోర్టు కి గౌరవించినట్టు కాదని చెప్పి మాకు తెలుసు పాత్రికేయులు అసలు ప్రెస్పీడ్ ఇచ్చినట్టు కాదని మాకు తెలుసు ఈ రోజు ఏదో నువ్వు మీట్కి వచ్చి పాత్రికేయుల్ని ప్రజలను తెలిసినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు పాత్రికేయులే చీర నీ గురించి